చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి Allied Pain and Pain Management Centre, Hyderabad.
Uncle, అసలు నిన్న చాలా వరకు మీ ఫేస్ చూస్తేనే అర్థమైపోయింది. చాలా అది కోపం అనాలో, బాధ అనాలో, ఏమనాలో కూడా అర్థం కాలేదు. అసలు ఎలా అనిపించింది ఆ టైంలో? అసలు ఎవరిని అనాలనిపించింది ఏంటి?
బాధేనమ్మా, అది కోపమేం కాదు, బాధలో వచ్చింది, కోపం కాదు.
హ్మ్. హ్మ్. అయితే ట్రాఫిక్ పోలీసులు అలా అన్నారు కదా, అంటే ట్యాక్స్ పే చేయట్లేదు అది ఇది అని అన్నారు అక్కడ. ఆహ్, ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు అవుతున్నాయి. ఆ టైంలో అసలు ఎలా అనిపించింది? అంటే వాళ్ళకి ఏం చెప్పారు ఏంటి?
అడిగాము, అందరూ అమ్ముకుంటున్నారు కదా సార్, మరి మమ్మల్ని ఎందుకు వద్దంటున్నారు అని అడిగాము. అది కొద్దిగా మీ మీ దగ్గర రష్ ఎక్కువ ఉంటుంది, ట్రాఫిక్ ఆగుతుంది యూట్యూబ్స్ వల్ల అటు వల్ల అని చెప్పారు. ట్రాఫిక్ ఆగటం వాస్తవమే, అది కాదని అను. కాకపోతే ఇక అందరూ అమ్ముకుంటున్నారు, మనము అమ్ముకోవాలి కదా దాని గురించి, అంతే.
అవును. అయితే ఇప్పుడైతే మంచిగా అంటే మంచికి మంచే జరుగుతుందని ప్రూవ్ అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఆహ్, స్వయంగా ఆయనే చెప్పారు. ఒక మీ నేను వస్తాను అక్కడికి, వాళ్ళని పెట్టుకోనివ్వండి అని చెప్పారు. సో ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది.
హ్మ్.
మాలాంటి మాలాంటి వాళ్ళకి ఆయన స్పందించినందుకు చాలా సంతోషంగా ఉంది.
అసలు ఆ టైంలో Kumari Aunty నార్మల్‌గా ఒక రోజు పని చేయకపోతే నాకు ఇది ఇక్కడ నొప్పిలేస్తుంది అని అంటారు. సో
నిన్న నుంచి డేలా అయిపోయారు ఆమె.
ఆ!
ఒకసారి హోటల్ పోయింది,
హ్మ్.
పర్మిషన్ లేదన్నారు.
హ్మ్.
అది మా ఒక్కదానికి పర్మిషన్ లేదంటాం మాకు బాధ అనిపించింది.
హ్మ్.
అది
ఆహ్, ఆహ్, అది అడిగారా మరి అప్పుడు ఆయన్ని వాళ్ళని?
అడిగాము, అందరిని పెట్టుకుని మమ్మల్ని ఎందుకు లేదు కాదంటున్నారు సార్ అది అని అడిగాము.
ఆ!
అడిగితే చెప్పారు, ఇట్లా క్రౌడ్ ఎక్కువ ఉంది మీ దగ్గర అని చెప్పారు.
దీనికి ఆహ్, గవర్నమెంట్ ఏదో ఒకటి చేస్తుంది. అంటే ట్రాఫిక్ గూడా ఆహ్, అవ్వకుండా అని ఏమైనా అనుకుంటున్నారా? స్పందన అయితే వచ్చింది గదా! దానికి తగ్గట్టు ఏదైనా చే
సారు సీఎం సారు అది కూడా ఆలోచించి కొద్దిగా మాకు ఏదన్నా
హ్మ్.
ఏదన్నా కొద్దిగా కొద్దిగా అవతల ఉన్నాయి మాకు ఆల్రెడీ అంతకుముందు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడన్నా పార్కింగ్ అవతల పక్కన ఇచ్చేటట్టు చూడ ఏర్పాటు చేయమని కోరుకుంటున్నాం అందరికీ.
Kumari Aunty వాళ్ళ కొడుకు అలాగే వాళ్ళ అక్కగారు మనతో పాటు ఉన్నారు. ఓ ఆహ్, ఎలా అనిపించింది నిన్న అంత ఇష్యూ అయింది, అక్కడ సీజ్ చేశారు. అప్పుడు మమ్మీ డాడీ వాళ్ళు అసలు వాళ్ళ ఫీలింగ్ ఏంటి, అసలు ఎలా అనిపించింది అప్పుడు?
అంటే అది సీజ్ సీజ్ అంటే సీజ్ చేయలేదు.
హ్మ్.
హోటల్ పెట్టుకోమన్నారు వాళ్ళు.
హ్మ్.
హోటల్ పెట్టుకోమన్నారు. కానీ ట్రాఫిక్ జామ్ అవ్వకుండా చూసుకోమన్నారు. బండి ఆపనివ్వలేదు. బండిలో అట్లనే తీసుకెళ్ళారు సామాను.
బండి ఆపనివ్వలేదు.
ఆ.
ఆ!
నాలుగు క్యాన్లు అవి దింపాము. తర్వాత బండి అట్లనే తీసుకెళ్ళారు.
ఆ నాలుగు క్యాన్లు అక్కడ పెట్టేసి ఇంకా వెళ్ళిపోయారా? అప్
మిగతా సామాను అంతా బండిలోనే ఉండిపోయినాయి.
అయితే అసలు ఈ స్- ట్వీట్ గురించి ఎవరు చెప్పారు ఇట్లా పెట్టుకోవచ్చు అని?
ఎవరు అన్న ఫోన్ చేసి చెప్పారు.
ఆ!
అన్న ఫోన్ చేసి చెప్పారు.
అయితే అప్పుడు రియాక్షన్ ఏంటి? ఎవరికి చెప్పావు ఫస్ట్?
<chuckles> మమ్మీకి చెప్పారు. మమ్మీ ఏడిసింది.
ఆ! అయితే ఏమన్
మమ్మీ ఏడిచింది, అంతా మన మంచికే అని అంది.
హ్మ్.
బాధపడింది బాగా.
హ్మ్.
అంటే సంతోషం, సంతోషంగా కలిగింది బాధ.
ఇంకా నిన్న అది అదయిన తర్వాత ఎలా ఉంది మమ్మీ అసలు? అంటే హ్మ్.
మొత్తం వీక్ అయిపోయింది. పొద్దున హెల్త్ బాగాలే, అందుకే ఎవరికి ఇంటర్వ్యూ ఫోన్ చేసినా కానీ లేవని.
హ్మ్. హ్మ్. ఇంత సపోర్ట్ ఎప్పుడైనా ఎక్స్‌పెక్ట్ చేసావా?
లేదు లేదు లేదు.
ఆ! అంటే మీరు చెప్పండి ఆంటీ. అంటే చాలా వరకు మీరు వంటల్లో హెల్ప్ చేస్తూ ఉంటారు. <chuckles> అసలు అలా అయింది అనగానే మీకెట్లా అనిపించింది?
ఏడుపొచ్చేసింది మేడం.
హ్మ్.
బాగా ఏడుపొచ్చి రాత్ర ఉదయం పూట పదకొండున్నర వరకు ఇక్కడ నేను హెల్ప్ చేస్తుంటాను.
హ్మ్.
తర్వాత మూడింటి కాడ నుంచి బజ్జీలు, పునుగులు బండి పెట్టించుకున్నాం కదా, అక్కడికి వెళ్ళిపోతాను.
హ్మ్.
సో రాత్రి ఆరున్నరకి బాబు వచ్చి సెల్లు తీసుకొని బండి కాడికి వచ్చి, పెద్దమ్మ నన్ను ఇవాళ కొట్టారు అనగానే ఏడుపొచ్చేసింది.
హ్మ్.
ఎందుకు నాన్న అంటే ఫుడ్ అమ్మనీయలేదు, షర్టు పట్టుకొని గుంజి కొట్టారు అని అని చెప్పని రాత్రి సెల్లు తీసుకొచ్చి ఏం జరిగింది ఏంటి అనేసరికి ఇదిగో చూడు ఇట్లా ఇట్లా అని చెప్పి చూపించాడు.
హ్మ్. హ్మ్.
సరే అమ్మ ఏం చేస్తుందంటే ఏడుస్తుంది ఇంటి దగ్గర అన్నాడు.
హ్మ్.
వెంటనే నేను వచ్చాను. వచ్చేసరికి ఏడుస్తుంది, ఏం జరిగిందమ్మ అంటే అక్క ఇటు జరిగింది, ఫుడ్ అమ్ముకొనియలేదు, తీసుకొచ్చేసారు ఇంటి దగ్గరికి, ఆరింటికి ఇచ్చారు, అది మొత్తం పంచుతున్నారు, వేస్ట్ ఏమి చేయలేదు మేడం. మొత్తం అందరినీ గల్లీలో వాళ్ళందరినీ పిలిచి మొత్తం అందరికీ పంచిపెట్టేసి.
మీరు నచ్చజెప్పారా? అంటే కొద్దో గొప్పో బాధపడుతుంటారు. ఏం కాదు అన్ అని.
చెప్పకుండా ఎట్టుంటాం మేడం, అసలు లేవలేదు. లెగిస్తే కళ్ళు తిరిగి అక్కడ జరిగిన గోలకి చాలా బాధపడి చాలా ఇదైంది. రాత్రి అసలు నిద్రపోలేదు. ఇవాళ ఉదయం పన్నెండింటి వరకు కూడా లేవను కూడా లేవలేదు, పడుకునే ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గారు మా బాబు సెల్లుకి లెటర్ పెట్టారంట, మేము వస్తాము, మేము ఉంటాము, మీకు ఎటువంటి ఇబ్బంది వద్దు, మీ హోటల్ మళ్ళీ రీఓపెన్ చేసుకోండి, ఎవరు వచ్చినా సరే నేనున్నాను అని చెప్పండి అని ఒక శ్రీరామచంద్రమూర్తి లాగా ఆయన లెటర్లో రాసి పెట్టి పంపించేసరికి బాబు వచ్చి మమ్మీ ఇదిగో ఇట్లా వచ్చింది అనగానే లేచి కూర్చుంది. లేపి కొద్దిగా ఇప్పుడన్నా మజ్జిగ తాగమ్మంటే కొంచెం మజ్జిగ తాగి కొంచెం టీ ఇస్తే టీ తాగింది. తర్వాత లేచి మొహం అది కడుక్కొని స్నానం చేసి మా వాళ్ళు వస్తున్నారు కొంచెం ఇంటర్వ్యూ చేస్తాను కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు వాళ్ళు పంపించిన వాళ్ళు వచ్చారు. ఇంకప్పుడు అమ్మాయి లేచి వాళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చింది.
అంటే నిన్న కొట్టారు అని అంటున్నారు. అసలు ఏం జరిగిందక్కడ?
అదే సామాన్ దింపుతుంటే అయిపోయినాయి సార్, కొన్ని కొన్ని ఉన్నాయి సార్ అంటే రాని వచ్చి కాలర్ పట్టుకుని లాక్కెళ్ళారు కొట్టి.
ఆ!
ఇక్కడ ఇక్కడ ఇట్లా కొట్టి ఇట్లా కాలర్ పట్టుకుని
ఆ!
అట్ట లాక్కెళ్ళొచ్చమ్మా.
లాక్కెళ్ళారు.
బాబు మొన్న కళ్ళు తిరిగి పడిపోయాడు.
ఆ!
పడిపోయిన బాబుకి దెబ్బ దెబ్బ తగిలింది. అట్లాంటి బాబుని ఆయన ఏమన్నా దొంగతనం చేశాడా? లేకపోతే ఎవరి నోటికాడ దాన్ని తీసారులేదుగా. ఐదింటికి లేచి కష్టం చేసుకొని అమ్ముకోనికి వెళ్ళిన వాళ్ళని పాపం పుణ్యం లేకుండా అట్టా కొట్టొచ్చమ్మా చెప్పు? ఎవరిని ఏమీ అడుక్కోలేదు కదా, వాళ్ళ చాకరీ మీద వాళ్ళు బతుకుతున్నారు. మా బోటి వాళ్ళకి కూడా సహాయం చేస్తున్నారుగా. మాది ఇక్కడ కాదు, గుడివాడ దగ్గర మాది.
మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము అంటే, రండి మేమున్నాము మీకెందుకు అని చెప్పి తీసుకొచ్చి ఈ మూడు నెలల నుంచి వాళ్ళే మమ్మల్ని కూడా చూస్తున్నారు. మా చెల్లి, మా మరిది గారు, మా చెల్లి కాడికి మా మరిది గారు చిన్నోడైనా ఆ అబ్బాయికి దండం పెట్టొచ్చు. ప్రతిరోజు తిన్నావా తినలేదా మీరు తినండి అని ప్రతిరోజు అంటాడు మా మరిది గారు. మా చెల్లి మీద మా మరిది గారు చాలా అంటే చాలా అనమాట. ఇవాళ మాకు ఆ బండి పెట్టించి ఏ ఏదో ఒక పూట పెట్టుకోండి, ఏదో ఒకటి సహాయం చేస్తాంలే, ఇప్పుడు ఇప్పుడు చేయాలంటే మా కాడ కూడా లేవు కానీ ఒక పూట పెట్టుకునేటట్టు సహాయం చేసి చేస్తున్నారు.
ఇది కుటుంబం కూడా ఆహ్, చాలా సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారికి ఖచ్చితంగా రుణపడి ఉంటాము. ఓ మాలాంటి వాళ్ళకి మాలాంటి వాళ్ళని ఈ ఇంత సపోర్ట్ ఇచ్చి ఆ లెటర్ చూడగానే ఏ Kumari Aunty కూడా చాలా వరకు సంతోషపడింది అనే వార్తలను అయితే కుటుంబాలు అయితే ఏ చాలా వరకు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ గణేష్తో దివ్య, rtv హైదరాబాద్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.